సార్ నమస్తే అండి.
ఆ,
సార్, విశాఖ వేదికగా ముప్పైవ సిఎస్ఐ సదస్సు జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి భారీగా పెట్టుబడులు రావడం జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, సంతోషం. అందరు ప్రజలు కూడా గమనిస్తున్నారండి. అంతా ఇది రావాలి కోరుకుంటున్నారు, అంతా బాగు బాగుండాలని కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, మంచి డెవలప్ అవ్వాలి, మనకి మంచి ఉద్యోగస్తులు పిల్లలకి ముందు తరతర భవిష్యత్తులు కూడా మంచి ఆలోచిస్తున్నాడు. ఈ తరమే కాదు, వచ్చే తరాలు కూడా ఆలోచించి మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. బాగుంటుంది, చాలా ఇదిగా ఉంది. మంచి ఏం చూసే పని లేదండి. మళ్ళీ తిరిగి మళ్ళీ అదే ఐదేళ్ళు అయినా వస్తారు, ఇంకా ఐదు సంవత్సరాలైనా మళ్ళీ పది సంవత్సరాలైనా వాళ్ళే ఉంటారు. తెలుగుదేశమే ఉంటుంది, కూటమి ప్రభుత్వమే ఉంటుందండి. అది అది చూసి కూడా జనాలు కూడా దానికే వేస్తారు. ఎవరిని ఇసిగిపోయారండి జనాలంతా, ఇసిగిపోయారు. ఇటు చేసే పనులు అరాజకాలు, ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడే ఇది లేదు. భయపడి భయపడే బతికారు అందరూ.
సార్, పదమూడు లక్షల ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్తుంది యువత కూడా సంబంధించి ఐదేళ్లలో.
ఇంకా ఎక్కువే వస్తాయండి.
ఎలా అనిపిస్తుంది?
ఒక్కొక్క కంపెనీ చూస్తుంటే ఎన్ని ఏళ్ళు వేలండి, ఎన్ని ఇస్తున్నారండి, ఎంత డెవలప్, పన్నెండు వేలు పదిహేను వేలు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. వాటిలో పోతే డెవలప్ అయిపోతే దాని ద్వారా వచ్చే బోళ్ళు ఉన్నాయి. పెట్టుబడులు తక్కువ వస్తున్నాయా? మాటలేంటండి. ఎనభై రెండు లక్షల కోట్లు అంటే మాటల, ఎనభై రెండు లక్షల కోట్లు అంటే పెట్టుబడి మాటలేంటండి? ఎంత డబ్బు అండి? ఇరవై రెండు లక్షల కోట్లు అంటున్నారు, పది లక్షల కోట్లు. ఎవరు తోసింది వాళ్ళు పెడుతున్నారు, పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. మరి దానికంత ఇంకా అంత మించింది ఏముందండి? మనం బాగుపడాలి చూడాలండి. చెడిపోతే ఎవడో రోడ్డు రూపాయి ఎవడండి? బాడు జనాల్ని పాడు చేసి నువ్వు ఎంతకాలం చేస్తావు చెప్పండి? నువ్వు ఎంత పరిపాలన పరిపాలన తెలుసుకోవాలా, అనుభవం ఉండాలి, లేకపోతే రాజకీయం ఉండాలి, తెలియాలని తెలుసుకోవాలా. నువ్వు చేసే పని అన్ని ఇలాంటి పనులు చేస్తే ఎవడు ఇదవుతారు? మీ వెనకాల ప్రజలు వాళ్ళు కూడా అలాంటి పనులే చేశారు, ఎవరు సహించరు.
ఐదు సంవత్సరాలు కూడా ఇలాంటి పెట్టుబడులు రాష్ట్ర ప్రభుత్వం.
రాలేదండి. వచ్చిన పడి మీద తోలేశారు కదండి. అనంతపురం జిల్లాలో ఈ క్రే మో మోటార్ అవన్నీ వీళ్ళందరూ చాలా మంది బయట వస్తే వాళ్ళందరినీ తోలేశారు కదా. నువ్వు ఎంత ఇస్తావు నాకు లంచం, మామూలు ఇస్తారా పెట్టి ఇవన్నీ అడిగితే వాళ్ళు ఉంటారండి పాపం. వాళ్ళకే మంచి చూడాలి, సౌకర్యం అన్ని సౌకర్యాలు కల్పించాలి, అంతా బాగుంటుంది చేసుకుంటే. ఉద్యోగాలు కానీ అన్నిటికీ బాగానే ఉంటుందండి. ప్రతి యువకులు ప్రతి మా ప్రతి వాళ్ళు తెలుసుకుంటున్నారు, సంతోషం. అది వైజాగ్ ఇప్పుడు దాన్ని ఎలాగా దుద్దే అసలు ఎంత డెవలప్ చేశారు ఈ రెండు రోజుల కోసం, మరి ఎంత ఖర్చు పెట్టి ఎంత ఇది చేశారు. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారని అంటే బాగుంటుంది, చాలా మంది తెలుసుకుంటారు.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, విశాఖలో జరుగుతున్న ముప్పైవ సిఐ సదస్సులో పదమూడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. ఎలా అనిపిస్తుంది?
ఆ! వస్తే చాలా మంచిదేనండి. హ్యాపీ. మా మనంత అదృష్టవంతులు ఇంకోళ్ళు లేరు. మనకు చాలా మంచి ఉపయోగకరం. చాలా హ్యాపీ. హ్మ్.
దీనికి సంబంధించి కూడా యువతకి ఎలా ఉండబోతుంది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. మన పిల్లలు వేరే చోటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ కూడా ఇక్కడే ఉండొచ్చు. మన ఏరియా శుభ్రంగా డెవలప్ అవుతుంది, అందరూ హ్యాపీగా ఉండొచ్చు.
దీనికి సంబంధించి కూడా ఎనిమిది వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసి కూడా సీఎం గారు చెప్పడం జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది పెట్టుబడులకు సంబంధించి కానివ్వండి, అలాగే డెవలప్మెంట్ విషయానికి సంబంధించి ఎలా ఉందంటారు?
అది ఎనిమిది వేల కోట్లు వస్తాయి అని అంటున్నారు. సరిగ్గా మెటీరియలైజ్ అవ్వాలి, ఎన్ని కోట్లు వస్తాయో తెలీదు. ఏ సార్, ఎన్ని కోట్లు వస్తాయో మనకు తెలియదు. వాళ్ళు చెప్పటం వేరు, నిజంగా చేయటం వేరు. ఏ సార్, హండ్రెడ్ పర్సెంట్ రావాలని కోరుకుంటున్నాము. మన వాళ్ళందరికీ మంచిగా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాము. మన ప్రజలందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము.
అలాగే డెవలప్మెంట్ విషయానికి సంబంధించి కూడా అమరావతి శరవేగంగా పూర్తి చేస్తామని చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా. Chandrababu Naidu గారు కూడా మనకి ఇప్పటి వరకు ఎలాంటి రాజధాని లేదు అని చెప్పేసి కూడా అనుకొస్తున్నారు. ఎలా అనిపిస్తుంది రాజధాని వస్తుంది?
డెవలప్ చేస్తున్నారు గట్టుగా. ఇప్పుడు అమరావతిలో కూడా ఏవో కొన్ని కొన్ని కొత్త కొత్త బిల్డింగ్స్ ఏవో స్టార్ట్ చేస్తామంటున్నారు. ఇంకా చాలా పనులు ఉన్నాయి కదండి, అప్పుడే అవ్వలేదు కదా, ఇంకా రావాలి, చూద్దాం. ఒకే ఒక రోజులోనూ ఒక సంవత్సరంలోనూ డెవలప్ అవుతుంది కదా.
రెండు సంవత్సరాలన్నా మూడు సంవత్సరాలన్నా పట్టింది.
అవును కదా, కొంత డెవలప్ అవుతుంది. ఓకే సార్, రావాలి మేమందరం.
గతంలో ఎలాంటి పెట్టుబడులు కానీ ఒప్పందాలు కానీ ఏమీ జరగలేదు, కూటమి ప్రభుత్వ నేతృత్వంలోనే బాగా పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసి కూడా అంటున్నమాట. నిజమేనంటారా?
నిజమే.
ఎవరి రాజకీయాల స్ట్రాటజీ వాళ్ళది సార్, దాంట్లో మనం ఏం చెప్తాం ఇప్పుడు. అంత మనది ఎవరి రాజకీయాలు వాళ్ళవి.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఈ విశాఖ వేదికగా ముప్పైవ సిఎస్ఎస్ సదస్సు జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా నిన్న మన రాష్ట్ర యువతకు కూడా పదమూడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది యువకుడుగా మీరేం చెప్తారు?
కంపల్సరీగా ఉద్యోగాలు వస్తాయండి. ఎందుకంటే డెవలప్మెంట్ ఏరియా కాబట్టి మనకి ఎప్పటికైనా సరే మనకి ఉద్యోగాలు కంపల్సరీగా వస్తాయి. ఎందుకంటే ఉన్న ప్రభుత్వం ఏంటంటే మనకి ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నారు కాబట్టి నిరుద్యోగులు ఉన్నా సరే, చదువుకున్న వాళ్ళు ఉన్నా సరే కంపల్సరీగా ఇప్పుడు ఉద్యోగాలు అనేది కల్పిస్తారు కాబట్టి. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అవ్వచ్చు కానీ కంపల్సరీగా ఈ మూడేళ్ళలో కంపల్సరీగా అయిపోయింది. మనకు నిరుద్యోగాలకు ఎవరికైనా సరే అవకాశం వస్తుంది అన్నమాట.
యువతకి అదే పదమూడు లక్షల ఉద్యోగాలు వస్తే ఎలా ఉండబోతుంది అంటారు? బయటికి వెళ్ళి
వాళ్ళు ఉన్న బయటికి వెళ్ళకుండా ఇప్పుడున్న జనరేషన్ బట్టి అయితే ఇప్పుడున్న మూ పదమూడు మంది పదమూడు లక్షల మందికి కంపల్సరీగా ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళు ఏంటంటే జీవనోపాధికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఈ ఆంధ్రాలోనే మనకు కంపల్సరీగా ఉద్యోగాలు వస్తాయి. మరి
ఎనిమిది వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది మన ప్రభుత్వానికి సంబంధించి కూడా.
అవును,
ఎలా అనిపిస్తుంది?
కంపల్సరీ కావాలి కాబట్టి పెట్టుబడులు పెట్టాలి, చెయ్యాలి. అందరికీ అనేది కొంచెం డెవలప్మెంట్గా ఉండాలి, ఉద్యోగాలు రావాలి. ఉన్నోళ్ళు నిరుద్యోగులు ఉన్నోళ్ళు కొంతమందికి ఏంటంటే డెవలప్మెంట్గా కావాలి కాబట్టి ఉద్యోగాలు కంపల్సరీ కావాలి అన్నమాట.
మరి ఇప్పుడు ఒక పక్క సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ అంటున్నారు, ఏ విధంగా ఉంది డెవలప్మెంట్, సంక్షేమం ఎలా ఉందో అనిపిస్తుంది?
సంక్షేమం బాగుంది, డెవలప్మెంట్ కూడా బాగుంది. డెవలప్మెంట్ ఇంకా చేస్తున్నారు, ఇంకా ఇబ్బంది అనేది లేదు. ఎందుకంటే మనకున్న ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో కంపల్సరీగా ఉన్న నిరుద్యోగులకైనా ఎవరికైనా సరే డెవలప్మెంట్ అయింది. నిరుద్యోగులు కూడా ఏంటంటే అందరికీ జాబులు ఇచ్చే అవకాశం ఉంది.
ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక, అదే కాక Pawan Kalyan గారు ఫస్ట్ సారి రాజకీయాలు రావడానికి నమ్మకం ఉంది. నారా Chandrababu Naidu గారు బాగానే చేస్తున్నారు. ఇటు పక్క వచ్చి వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు బాగానే చేస్తున్నారు.
ఆయన పట్టుదల విక్రమార్కుల్లో తిరుగుతూనే ఉన్నాడు. Pawan Kalyan గారు కూడా ఉన్నారు, ఆయన అన్నీ చేస్తున్నాడు. పదిహేను నెలలు అవ్వాలంటే కొద్ది కొద్ది కష్టం, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే చెప్పిన వాగ్దానాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ నమ్మకం మాకుంది. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఫ్యాక్టరీలు ఓపెన్ అవుతున్నాయి, జరుగుతాయని నమ్మకం ఉంది కూటమి ప్రభుత్వం మీద.
ఈ సదస్సులో కూడా ఎనిమిది వేల కోట్ల వరకు కూడా ఒప్పందాలు జరిగినట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడిస్తుంది. ఎలా అనిపిస్తుంది ఒప్పందాలు?
నిజమే అనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది యువతకి ఉద్యోగాలు రావడం వల్ల?
వస్ యువతకి ఉద్యోగాలు రావడం అంటే ఇది ఒక బాగుపడే లక్షణాలు సార్. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇస్తే మంచిది, ఇస్తారని నమ్మకమే ఉంది కూటమి ప్రభుత్వం మీద. TDP ప్రభుత్వం ఇస్తారని నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
అలా చూసుకుంటే కనుక డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, సంక్షేమం డెవలప్మెంట్ అంటారు, ఏ విధంగా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వంలోని ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల వల్ల ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది. రైతుకు కానీ, ఇప్పుడు వికలాంగులకు కానీ, ఏదన్నా పింఛన్ల సంస్థ కానీ ఇళ్ళకి వచ్చి ఇవ్వడం అనేది ఆయనలో జగన్ గారు పెట్టిందే. వాళ్ళు అదే ప్రభుత్వంగా నారా Chandrababu Naidu గారు అలాగే చేస్తున్నారు, పెంచుతున్నారు. అభివృద్ధి జరిగిద్ది, విజయవాడ సిటీ పెరిగిద్ది.
గతంలో కూడా ఇలాంటి పెట్టుబడులు ఏమీ రాలేదని చెప్పేసి కూడా అంటున్నమాట, నిజమేనంటారు?
అది అంత నిజమేం కాదు స్వామి, అది అంత నిజమేం కాదు. ఇది జరిగేది మనకి ఇప్పుడు వచ్చేది అభివృద్ధి వ్యాపారాలకి కొద్దిగా పర్వాలా, మరి లేకుండా ఇదిగా పర్వాలేదు.
అమరావతి విషయానికి వస్తే ఏమంటారు? అమరావతి శరవేగంగా పూర్తి చేస్తామని చెప్తున్నారు, రాష్ట్ర ప్రజలకి రాజధాని అంకితం చేస్తామని కూడా సీఎం గారు అంటున్నమాట, ఏమంటారు మీరు?
అవును, చేస్తే మంచిది, చేస్తారేమో అనుకుంటున్నాం స్వామి. అమరావతి బాగుంటుంది చేస్తే, అమరావతి అభివృద్ధి చేస్తే మంచిది, బాగా జరిగింది.
చేస్తే ఎలా ఉండబోతుంది అంటారు? మన పిల్లలు కూడా బయట దేశాలకు వెళ్తున్నారు,
పిల్లలకి వెళ్ళకుండా మనకి ఇక్కడే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పుట్టి పెరిగామో అక్కడ ఆ రాష్ట్రంలోనే పిల్లలకి అభివృద్ధి జరిగిద్ది. మన ఇతర దేశాలు వెళ్లకుండా, మన పుట్టిన భూమి వదిలేసి వెళ్లకుండా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎలా ఉంది Pawan Kalyan గారి పనితీరు? ఎలా?
బాగుంది. Pawan Kalyan గారి ప్రభుత్వం బాగానే ఉంది, Nara Lokesh గారిది బాగానే ఉంది, Chandrababu Naidu గారిది బాగానే ఉంది. ఎందులో కానీ తేడా ఏం లేదు. చేస్తామన్న వాగ్దానాలు నిదానం చేస్తారు. వచ్చి పదిహేను నెలలు అవుతుంది, కనీసం పదిహేను నెలలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలన్నా పట్టిద్ది వాళ్ళు చేస్తాం అన్నాయి.